Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. అపోస్తుడైనటువంటి పౌలు గారు తన పత్రికలలో అనేకమైన విషయాలను తెలియచేస్తూ తన వ్యక్తిగత సాక్ష్యమును గూర్చి కూడా పౌలు గారు తెలియచేస్తున్నారు. పౌలు యొక్క జీవిత విధానాన్ని మనందరము కూడా కలిగి ఉండాలి. ఎందుకు అనంటే పౌలు దేవుని సువార్తను ప్రకటిస్తూ అనేకమైన ఆత్మలను సంపాదిస్తూ అదే సమయంలో తన వ్యక్తిగతమైన సాక్ష్యమును, తన వ్యక్తిగతమైనటువంటి భక్తి విషయములో ఎంతో మాదిరికరంగా జీవించారు. దేవుని ముందు మనుషుల ముందు కూడా తన మనసాక్షిని ఎల్లప్పుడూ కూడా నిర్దోషంగా కాపాడుకొనుటకు అభ్యాసం చేసుకొనుచున్నానన్నాడు. ఈరోజు మనందరము కూడా భక్తి అంటే పైకి కనిపించే కార్యాలు చేయడం వరకే అని అనుకుంటున్నాము. అలాగే మనము భక్తిని చేస్తున్నాం. భక్తి అంటే బహిరంగంగా బయటికి కనిపించే పనులు మాత్రమే కాదు, కానీ భక్తి అంటే ఆత్మ సంబంధమైనటువంటి మంచి మనసాక్షిని కలిగి, నిర్దోషమైన మనసాక్షిని కలిగి, పరిశుద్ధమైన హృదయము కలిగి, పరిశుద్ధంగా మనము జీవించినట్లు మనల్ని మనము కాపాడుకుంటూ మనము విశ్వాసములో ముందుకు సాగాలి. పౌలు తన మనసాక్షిని గూర్చి ఎంతో అభ్యాసం అంటే నేను నేర్చుకుంటున్నాను, నేను ప్రయాసపడుచున్నాను అని తెలియచేస్తున్నాడు. దేవుని ఎదుట మనుషుల ఎదుట తన మనస్సాక్షిని కాపాడుకోవడం కొరకు. అనేక మంది ఈ ఉదయకాలము వారు మనసాక్షిని కల్మషపరుచుకుని, మనసాక్షిని చంపుకుని భ్రష్టమైన స్థితిలోనికి వారు దిగజారిపోతున్నారు. వారు భ్రష్టత్వములో ఉంటూ వారి జీవితములో వారు తప్పులను వారు కప్పిపుచ్చుకుంటూ వారి యొక్క నిజమైన స్థితిని వారు మనుషుల ఎదుట ఒప్పుకోలేక అనేక మంది తమ మనస్సాక్షిని చంపుకుంటూ ఈ లోకములో జీవిస్తూ ఉన్నారు. అనేక మంది జీవితములో వారికి తెలుసు వారు చేస్తున్నది తప్పు అని, వారు నడుస్తున్న మార్గము తప్పు అని, వారు జీవిస్తున్న జీవితము తప్పు అని తెలుసు కూడా మనసాక్షి వాత వేయబడినట్లుగా మనసాక్షిని చంపుకుని వారి జీవితములో వేషధారమైన జీవితముతో బ్రతుకుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని ఎదుట మనుషుల ఎదుట కూడా మంచి మనసాక్షి గలవారమై మంచి మనసాక్షిని కలిగి జీవించడానికి మనము ప్రయాసపడాలని అపోస్తుడైన పౌలు గారు, నేను మంచి మనసాక్షితో దేవుని ఎదుట బ్రతుకుతూ ఉన్నాను, మనుషుల ఎదుట కూడా బ్రతుకుతున్నాను పౌలు గారు తెలియజేసినట్లుగా మనందరము కూడా రేపు దేవుని ఎదుట ఆయన రాకడలో మనము నిలబడాలి, ఆయన రాకడలో మనము ఎత్తబడాలి. అలాగ మనము ఎత్తబడాలి అని అంటే మనము దేవుని ఎదుట నిలబడినట్లుగా, మన హృదయము దోషారోపణ చేయకున్నట్లుగా, మన యొక్క నిజస్థితిని దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే ఒప్పుకున్న వారు కనికరింపబడతారని దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా మనందరము కూడా మంచి మనసాక్షి గలవారుగా జీవించినట్లు ఈ ఉదయకాలము మన యొక్క అవిధేయతను, మన యొక్క పాపమును, మన యొక్క తప్పులను దేవుని ఎదుట మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు మన యొక్క మనసాక్షిని ఆయన శుద్ధి చేసే దేవుడు, పవిత్రపరిచే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఎవరైతే ఈ ఉదయకాలము దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో దేవుని ఎదుట తమ జీవితము యొక్క నిజస్థితిని ఒప్పుకుంటారో, ఒప్పుకున్న వారి జీవితంలో క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుణ్ణి సేవించటానికి మన మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. యేసు రక్తమే మన మనసాక్షిని శుద్ధి చేసేది. మన మనసాక్షి మనము తప్పు చేస్తున్నామో ఒప్పు చేస్తున్నామో, మనం మంచిగా బ్రతుకుతున్నామో చెడుగా బ్రతుకుతున్నామో, మన యొక్క మనసాక్షి మనకు తెలియచేస్తున్నప్పుడు మనము వెంటనే లోబడగలిగితే, ఒప్పుకోగలిగితే దేవుడు మనలను ఆయన శుద్ధి చేసే దేవుడు. ఈ ఉదయకాలమే అటువంటి మంచి మనసాక్షి కలిగి జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలము వారి జీవితాలలో మీ దైవకమైన కృపచేత నింపి బలపరిచి అన్ని విషయాలలో వారికి జయమును కలగచేసి ఆత్మ సంబంధంగా ప్రతి కుటుంబము సిద్ధపడినట్లు, ఇంకా ఎవరైనాను మనసాక్షిని చంపుకుని జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే వారిని మీరు దర్శించి వారి జీవితంలో మంచి మనసాక్షిని కలగచేసి మీకు విధేయులకు పిల్లలుగా జీవించినట్లు మీరే సహాయము చేయమని, ప్రతి ఒక్కరూ మీరు అక్కడకు సిద్ధపడినట్లు మీ ఉన్నతమైన కృపను దయచేసి ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.